Hello everyone, welcome to Middle Class Finds.
ఫోటోషాప్లో అనేది ఇది యాక్చువల్గా డిజైన్ చేసుకున్నాను. డిజైన్ చేసుకొని సేమ్ మనకి ఇక్కడ రూలర్స్ ద్వారా డైమెన్షన్ తీసుకోవచ్చు. సేమ్ షీట్ సైజ్ నేను తీసుకున్నాను. నేను అక్కడైతే ఎంత తీసుకుంటున్నానో ఇక్కడ కూడా అంతే సైజ్ తీసుకున్నాను. సో that నేను ఈజీగా డైమెన్షన్స్ మెజర్ చేసి ఈ పాయింట్ అనేది రియల్ టైంలో లొకేట్ చేయొచ్చు అనమాట. సో ఎలాగనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ రూలర్స్ అనేది ఎనేబుల్ చేస్తున్నాను. మీకు ఫోటోషాప్ కనుక ఐడియా ఉంటే ఈ ఎడ్జ్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ టిప్ తెలుసుకోవాలనుకుంటే చూసారు కదా, విడ్త్ వచ్చేసి 28 ఉంది, హైట్ వచ్చేసి 9 సెంటీమీటర్స్ ఉంది. సో ఆ పాయింట్ ని నేను ఎక్స్ అండ్ why రూపాన అక్కడ లొకేట్ చేసుకుంటాను అనమాట. సో అలాగే ఈజీ అయిపోయింది. సో దీన్ని నేను ఎలా చేశానంటే A4 sheets లో ఎంత వరకు ఫోన్ సరిపోతే అంతవరకు చేసేసి ప్రింటింగ్ తీసేసుకున్నాను బ్లాక్ అండ్ వైట్ లో. బ్లాక్ అండ్ వైట్ లో తీసుకొని దాన్ని కట్ చేసుకొని తర్వాత బ్యాక్ సైడ్ గ్లూ అతికిచ్చి షీట్ అతికిచ్చేసి తీసుకోవడం అనమాట ప్లాను. సో ఇది ప్లాను చూద్దాం. ఫస్ట్ నేను ఒక షీట్, స్క్వేర్ షీట్ తీసుకున్నాను థర్మోకోల్ది. అందులో ఇక్కడ మనకి వినాయకుడు కట్ చేసుకున్నాను. ఇలాగా ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, గమ్ముతో అతుక్కునేసాక ఈ ఎడ్జెస్ అన్ని రిమూవ్ చేసేస్తాను. సో పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. చూసారు కదా, నేను ఇక్కడైతే ఈ కట్ చేసుకున్న ఫాంట్స్ అన్నిటినీ కూడా ఇలాగ పర్ఫెక్ట్ గా ఫోటోషాప్ లో ఏ డైమెన్షన్స్ అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అదే డైమెన్షన్స్ తో అతికిచ్చేసాను. వినాయకుడు బొమ్మకి ఎలాగైతే అవుట్ లైన్స్ గీసుకున్నానో అలాగా ఈ టెక్స్ట్ కి అన్నిటికీ కూడా గీసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఇవన్నిటిని రిమూవ్ చేసేసి మనం అక్కడ వరకు మాత్రమే గ్లూ అంటించుకోవాలి. సేమ్ మనం ఇంతకుముందు నేమింగ్ బోర్డు సీమంతం ఉంది కదా బోర్డు, ఆ బోర్డు లాగే ఇది కూడా అలాగే చేయాలి. ఇవన్నీ రిమూవ్ చేసేసుకొని కొన్ని కొన్ని లైన్స్ అయితే మిస్ అవుతుంటాయి, సో దాన్ని ఫుల్ఫిల్ చేసేసుకోవాలి. ఈ నేమ్ బోర్డు ఉంది కదా, మొత్తం ఒకేసారి చేయొచ్చు. బట్ ఇక్కడ మా థీమ్ ఏంటంటే వినాయకుడికి గోల్డ్ కలర్ చమ్కీలు వస్తాయి. Welcome to baby shower అనే దానికి రెడ్ వస్తుంది. సో డిఫరెన్స్ ఉండాలి కదా, ఒకటేసారి చేయలేము, మిస్ మ్యాచ్ అయిపోతాయి. అందుకని ఫస్ట్ అయితే నేను వినాయకుడిది మాత్రమే చేస్తున్నాను. సో ఇలాగైతే ఎక్కడైతే మనకు అవుట్లైన్స్ ఉంటాయో అక్కడ నేను ఇలాగ గ్లూతో వేసేసుకున్నాను. కానీ ఇక్కడ మీరు చూసుకుంటున్నట్టయితే కళ్ళు దగ్గర అయితే చాలా చిన్నది రావడం వల్ల మొత్తం కవర్ చేసేసాను. లాస్ట్లో నేను టూత్ పిక్తో కానీ వాటితో కానీ సపరేట్ చేస్తాను గ్లూని. సో చమ్కీలు నేను ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి. ఏం లేదు, చమ్కీలు వేసేది మాత్రం చాలా ఈజీ, మన ఇష్టం వచ్చినట్టు వేసేసుకోవచ్చు. ఇలా వేస్తే బాగా పడుతుంది, మొత్తం ఫుల్గా చమ్కీలు పడతాయి, ఆల్మోస్ట్ మొత్తం పడిపోయింది. బై the way నాకు ఒక ప్యాకెట్ వచ్చేసి 8 రూపీస్ పడింది లోకల్లో. సో ఇక్కడ కొంచెం గ్యాప్ ఉన్నట్టుంది, ఇక్కడ కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే బోర్డుని ఇలా పైకి లేపుకొని ఇలా తట్టుకోవాలి. సో ఈ చమ్కీల్ని మనం రీయూజ్ చేసుకోవచ్చు, అందుకే నేను పేపర్ పెట్టుకున్నాను. అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడైతే టచ్ చేయొద్దు ఎవరు కూడా హ్యాండ్తో, ఎందుకంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే, అట్లీస్ట్ మనం ఒక 5 మినిట్స్ అయినా వదిలేసి తర్వాత షేప్ అవుట్స్ చేసుకోవచ్చు. మన డిజైన్ చూసాం కదా ఫోటోషాప్లో, ఆ ఫోటోషాప్లో ఉన్న వీజెస్ని నేను ఇలా ఆల్రెడీ కట్ చేసుకున్నాను. సేమ్ అండి, మనం సీమంతం అనే బోర్డు ఎలాగైతే కట్ చేసుకున్నానో సేమ్ ఇది కూడా అదే విధంగా కట్ చేసుకున్నాను. అవుట్ స్ట్రోక్ వైట్ కలర్ ఇస్తే ఎలివేషన్స్ చాలా బాగుంటుంది, అందుకోసం నేను ఒక్క రౌండ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకున్నాను. చూసారు కదా నా సెటప్, బ్లేడ్తో, రేజర్ బ్లేడ్తో ఎలా కట్ చేశానో సేమ్ అదే విధంగా ఇది కూడా కట్ చేశాను. సో చూసారు కదా గైస్, నేనైతే ఇలాగా గ్లూ వేసేసుకున్నాను. ఇప్పుడైతే లాస్ట్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్, నాకు చాలా ఇష్టం కూడా. ఏం లేదు, సింపుల్గా ఇలాగ స్ప్రింకిల్ చేసేసుకోవడమే, మొత్తానికి స్ప్రింకిల్ చేసేసుకోవడమే. చూసారు కదా, సో ఇలాగైతే మొత్తం వేసేసుకున్నాను, సింపుల్. చూసారు కదా ఎంత అందంగా చాలా లుక్ వచ్చింది. ఈ welcome to baby shower ఉంది ఇక్కడ చూసారు కదా, ఈ ఎక్స్ట్రా లైన్స్ అనేవి నేను జస్ట్ అలైన్మెంట్ కోసం గీసుకున్నవి. సో వాటిని అయితే నేను కట్ చేసేసి ఈ welcome to baby shower ఉంది కదా, దీని యొక్క అవుట్ లైన్స్ ఫస్ట్ గీసుకున్నాను ఇందాకట్లాగే సేమ్. తర్వాత ఆ స్టిక్ ఫాంట్స్ అనేవి పీకేసేసి వాటి మధ్యలో గ్లూ వేసుకున్నాను ఫెవిగమ్ని. ఈ చెమ్కీ పౌడర్ అనమాట, ఇది వచ్చేసి మరూన్ కలర్ వస్తుంది. దీన్ని మనం ఆల్ ఓవర్ చల్లేసుకుందాము. ఒక ప్యాకెట్ అయితే అయిపోయింది, ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేసుకున్నాను. ఇది నేను జస్ట్ ఈవెంట్కి 1 వీక్ ముందు నుంచి చేసుకుంటున్నాను, ఎందుకంటే 1 డే బిఫోర్ అయితే మనకి ఇది అవ్వదు. సో 1 వీక్ బిఫోర్ నుంచి చేసుకుంటేనే మనకి ప్రశాంతంగా నిదానంగా అయిపోతుంది. చేసి పక్కన పెట్టేసుకుంటే ఆ టయానికి ఈజీగా స్టిక్ చేసేసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు ఫైనల్ ప్రొసీజర్ ఉంది, తట్టుకునే ప్రొసీజర్ అనమాట అదనమాట. సో మనకి విజే అయిపోయింది, విజయ్ ఇక్కడ ఉంది, ప్లస్ వినాయకుడు అయిపోయింది, welcome to shower అయిపోయింది. సో ఈ విజేని అయితే నేను మనకి యాజ్ పర్ the design ఇక్కడ వస్తుంది. సో అది ఇది వేసేసి మేము పక్కన పెట్టేస్తాము. నెక్స్ట్ మా ప్లానింగ్ ఏంటంటే ఇక్కడ జస్ట్ ఫ్లవర్ డెకరేషన్ వస్తుంది, ఒరిజినల్ ఫ్లవర్స్ ఇక్కడ కూడా, అండ్ ఇక్కడ బార్డర్స్ వేసేస్తాము. ఫైనల్ అవుట్పుట్ అయితే ఫైనల్ డే రోజు మేము వాల్కి అటాచ్ చేస్తాము, అప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా.
సో నేమ్ బోర్డ్ నేనైతే చమ్కీస్ వేసుకున్నాం కదా, ఇక్కడైతే మేము రోజ్ ఫ్లవర్స్, చామంతి పూలు మనకి ఏదైతే అవైలబుల్లో ఉన్నాయో అవైతే యాడ్ చేసేసుకున్నాము.
That's it guys, thanks for watching. Bye bye.